నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ దేవాలయాన్ని సందర్శించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నమస్కారం. శ్రావణమాసం చాలా శుభప్రదమైన మాసము. లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే మాసాలలో ప్రథమ స్థానంలో శ్రావణమాసం అత్యంత శుభప్రదమైన మాసం. లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే మాసాలలో ప్రథమ స్థానంలో ఉన్న మాసము శ్రావణమాసం. లక్ష్మీ అమ్మవారు జన్మించిన మాసము. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారిని అర్చిస్తారో, అష్టోత్తరపూర్వకంగా ప్రతిరోజు స్తోత్రపారాయణం చేస్తారో వారికి కలిసొస్తుంది. ఇంకా విశేషం ఏంటంటే శుభప్రదమైన కార్యాలు, శుభముహూర్తాలు అంటే వివాహము, అలాగే గృహప్రవేశము, గృహారంభము, వ్యాపారము, నూతన వస్తువుల్ని కొనుక్కోవటం, బంగారం కొనుక్కోవటం, కొత్త వస్తువులతో పాటు వస్త్రాలు, భూములు, వాహనాలు, ఎటువంటివైనా సరే ఇవన్నీ కూడా లక్ష్మీ అనుగ్రహం వల్ల మనకి శుభాన్ని ప్రసాదిస్తాయి అధికంగా ఈ శ్రావణ మాసంలో. నభశ్చ నభస్యశ్చ నభోమాసము అని పేరు శ్రావణానికి. నభోమాసము అంటే నభ అంటే నభస్ అంటే ఆకాశం, అంతరిక్షజన్యమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అంటే అంతరిక్ష నుంచి ప్రధానంగా భూమికి వచ్చేది ఏంటంటే అంతరిక్ష ఆశీర్వచనం వర్ష రూపంలో మేఘములు నిరంతరాయమానంగా ఈ మాసంలో వర్షిస్తూ ఉంటాయి. పాడి పంటలకి చాలా యోగ్యమైనటువంటి సిద్ధి కాబట్టి నభోమాసము అన్నారు. ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, జలలక్ష్మి అన్ని రకాలుగా కూడా శ్రేష్టత, శ్రేయస్సు, శుభము, అనుగ్రహము, అదృష్టము, ఆనందము వీటన్నిటికీ కూడా తొలకరినిచ్చేటటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో సర్వజనులకి శాంతి, శక్తి, ఆరోగ్యము రావటం కోసమై మనందరము మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అనుగ్రహం పొందటం అంటే ఒక శుభకార్యం చేసుకోవటం, ఒక వస్తువుని కొనుక్కోవటం, ఒక మంచి పని చేయటం, కొంతమందికి వస్త్రముల్ని దానం చేయటం, ఆహారం దానంగా సమర్పించటం, తినే ఆహారం, పండ్లు, ఫలాలు, కట్టుకోవడానికి వస్త్రములు, కప్పుకోవటానికి దుప్పట్లు, ఇలా ఏది దానం చేస్తే దానం తీసుకున్న వ్యక్తికి ఆనందం కలుగుతుందో, రక్షణ కలుగుతుందో అటువంటివన్నీ కూడా చేయటం ద్వారా ఆ దరిద్ర సంబంధమైన దోషాలన్నీ చేసే వాళ్ళకి పోతాయి, స్వీకరించే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం వస్తుంది. మంచి పనులు చేయటానికి కేటాయించబడినటువంటి మాసాలలో శూన్యమాసం తర్వాత వస్తున్నటువంటి మాసము ఈ మాసం సర్వశ్రేష్టమైనది. ఈ మాసంలోనే మనకి విష్ణు అనుగ్రహం కూడా లభిస్తుంది కృష్ణాష్టమి రూపంలో. అలాగే పూర్ణిమ నాడు లక్ష్మీ కటాక్షం పూర్తిగా ఉంటుంది. దాంతోపాటుగా జ్ఞానదేవత యొక్క అనుగ్రహం కూడా, హయగ్రీవ అనుగ్రహం కూడా లభిస్తుంది. స్త్రీలు వారి యొక్క సౌభాగ్య సిద్ధిగా చేసే మంగళప్రదమైన గౌరీ వ్రతాలు ఇవన్నీ కూడా శ్రేష్టప్రదమైనవి. మంగళవారం నాడు కుజదోష పరిహారార్థమై కుజుడు యొక్క అనుగ్రహం కోసమై నాగేంద్రుణ్ణి ఆరాధించటం, మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం చదువుకోవటం కూడా చాలా మంచిది. శక్తిప్రదాయకము, శక్తిమాసము, ఆనందదాయకమైనటువంటి ఆనందదేవత, అదృష్టదేవత అయినటువంటి లక్ష్మీ కటాక్షం సర్వులకి సంపూర్ణంగా సిద్ధించుగాక.
గురుగారు, ఈ వారం గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలియజేస్తారా?
గ్రహ సంచార గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం, సింహస్థ సూర్యనారాయణ సంచారం, కన్యలో శుక్రకేతువులు, కుంభంలో శని, మీనంలో రాహువు, మేషంలో చంద్రుడు, వృషభంలో గురుకుజగ్రహాలు, కర్కాటకంలో బుధుడు. ఈ విధమైన సంచారం గ్రహ సంచార యోగాల్లో గోచరిస్తోంది.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఎప్పటిలాగానే 5 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, చతుర్థ బుధుడు, ద్వితీయ గురువు, లాభ శని, షష్ఠ కేతువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. ఒక లక్ష్యం ప్రకారం పనిచేసి బంగారు భవిష్యత్తుని సాధించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. బుధగ్రహానుగ్రహం వల్ల వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విశేషమైన విజయాలున్నాయి, కలిసి వస్తుంది. ఊహించని లాభాలుంటాయి. వ్యాపారపరంగా దశ దిశలా విస్తరించే వీలు కలుగుతుంది. అందుకు అవసరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు మిశ్రమంగా ఉన్నాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఆర్థిక వ్యయాన్ని చేయాలి. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనులు పూర్తి చేయాలి. మిత సంభాషణం శక్తినిస్తుంది. అధికారులతో సౌమ్యంగా వ్యవహరించాలి. గతంలో ఏర్పడిన కొన్ని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. సృజనాత్మకతతో ఆకట్టుకుంటారు. ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేయటం ద్వారా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
లక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధికై లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
గురుగారు, మేషరాశి వారు ఏవేవి దానం చేయాలి?
లక్ష్మీ యోగం అనుగ్రహంగా ఉంది కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. పంచమంలో శుక్రుడు, లాభంలో రాహువు. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా సకాలంలో మీ కృషిని కొనసాగించండి. దేని యందు మనస్సు నిమగ్నము కాదు. నిరుత్సాహము, విసుగు ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి ఈ సమయంలో ఏకాగ్రతతో ఉత్సాహంగా పనిచేయాలి. అతి కష్టం మీద ధనయోగం అనుకూలంగా ఉంటుంది. కారణం నీచ శుక్రయోగం ఉన్నది. ఆర్థికపరమైన విషయాల్లో వివాదాలు తలెత్తకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. పనులకు ఆటంకాలు ఏర్పడే అవకాశం కనపడుతోంది కాబట్టి ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ముందుగా తీసుకున్న నిర్ణయాలని అమలు చేయడం మంచిది. సంభాషణలో స్పష్టత అవసరం. ఇబ్బంది కలిగించేవారున్నారు కాబట్టి న్యాయబద్ధంగా సత్యాన్ని మాట్లాడండి. క్లుప్తంగా ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడటం మంచిది. వ్యాపారపరంగా సమస్యలు ఎదురుకాకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవి, లాభంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, దశమంలో రాహువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ముఖ్యమైన కార్యాల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉత్తమ అభివృద్ధి సూచితం. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్న చోటనే స్థిరమైన ఫలితాలని సాధించి మెప్పు పొందుతారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ నుండి కొందరికి మేలు జరుగుతుంది. సహాయ సహకారాలు అందుతాయి. ధర్మదేవత అనుగ్రహం వల్ల శాంతప్రదమైన జీవన విధానం కొనసాగుతుంది. ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో చక్కని లాభాలు సూచితము. ధనస్థానంలో బుధగ్రహం ఉన్నది. మంచి ఆలోచన విధానంతో క్రమంగా వ్యాపారంలో విస్తరిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మంచి ప్రణాళికలు సిద్ధం చేసి లక్ష్యాలను పూర్తి చేసుకోండి. ఆర్థిక పరంగా మిశ్రమకాలం ఉన్నప్పటికీ పెద్ద సమస్య ఏమీ ఉండదు. మిత్రుల ద్వారా ఒక పని పూర్తవుతుంది. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మిథున రాశి వారు శ్రీ లక్ష్మీ అమ్మవారిని ధ్యానించడం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
విష్ణుమూర్తి సహితంగా లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, లాభంలో గురు కుజులు, తృతీయంలో శుక్రకేతువులు. అదృష్ట ఫలాలు విశేష శుభాన్నిస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. నిరంతర సాధనతో విశేషమైన ఖ్యాతిని గడిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిభను ప్రదర్శించి లాభపడతారు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మబద్ధంగా సరైన మార్గంలో పని చేయడం ద్వారా సంకల్ప సిద్ధి వెంటనే నెరవేరుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా అధికారులతో సయోధ్య కుదురుతుంది. వికసిత భావాలతో సంభాషించడం ద్వారా గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగి మంచి శక్తి లభిస్తుంది. కర్తవ్య కర్తవ్యాలను దృష్టిలో పెట్టుకొని బంగారు భవిష్యత్తుని సాధించాలి. శ్రమతో కూడినటువంటి ఆర్థిక ఫలితాలు గోచరిస్తున్నాయి. కారణం శుక్రుడు తృతీయంలో నీచరాశిలో ఉండటం. కాబట్టి శ్రమ విశేషంగా చేయండి. కృషిని బట్టి ఆర్థిక ఫలితాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక ప్రయోజనాలు సమకూరే వరకు అందుకు అవసరమైనటువంటి కృషిని కొనసాగించండి. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపవద్దు. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోండి. సకాలంలో పని చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ప్రయాణాల్లో మేలు జరిగే విధంగా చూచుకోండి. వారం మధ్యలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
లక్ష్మీ ధ్యానంతో పాటు లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
విశేష శుభయోగాలున్నాయి. దానాలు అవసరం లేదు.
సాధారణ బామ్లో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి శుక్రగ్రహం యోగిస్తోంది ధనరాశిలో. ఆర్థికపరమైన ఫలితాలు ఊరటనిస్తాయి. శక్తికి మించిన కృషిని కొనసాగించండి, లక్ష్యం నెరవేరుతుంది. లోతుగా ఆలోచించవద్దు, ధైర్యంగా బాధ్యతలని పూర్తి చేయండి. తద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. మాయమాటలతో ఆకర్షితమైనటువంటి పదజాలాలతో పక్కదోవ పట్టించే వారుంటారు. కాబట్టి మొహమాటానికి గురి కాకుండా, వారి ప్రలోభాలకి లోను కాకుండా, ఆర్థిక నష్టాలకి బలి కాకుండా చూసుకోండి. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యుల సూచనలు లేదా సొంత నిర్ణయాలతో ముందుకు సాగండి. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చంచలత్వానికి గురి కావద్దు. ప్రతి విషయాన్ని సున్నితంగా గమనించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సందర్భానుసారంగా ముందుకు సాగాలి. ముఖ్య కార్యాల్లో చెడు ఊహించవద్దు. ఇంట్లో వారి సహకారం చాలా వరకు లభిస్తుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా, తర్కించకుండా కలహాలకు దూరంగా ఉండాలి. బాధ్యతాయుతంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడి తొలగుతుంది. అధికారులతో శాంతంగా మెలగాలి. అణుకువగా మాట్లాడండి. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా ఉండటం కోసమే ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలో తెలియచేస్తారా?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించడం ఉత్తమం.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. లాభంలో బుధుడు, 9లో గురువు, జన్మ శుక్రుడు, 6లో శని. బ్రహ్మాండమైన వ్యాపార యోగం. ఏకాదశంలో బుధుడు వల్ల విశేషమైన వ్యాపార ఫలితాలు అందుతాయి. మీ ఆలోచనల్లో స్పష్టత ఏర్పడుతుంది. సృజనాత్మకమైన ఆలోచన సరళి వ్యాపారానికి సహకరిస్తుంది. మంచి ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఒక విషయంలో లాభపడతారు. చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రతిష్టంభన తొలగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల యొక్క సహాయం పెరుగుతుంది. మీ నుండి కొందరికి ఉపకారం జరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. ఆవేశానికి గురి చేసేవారుంటారు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు సాగండి. అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
కన్యారాశి వారు కులదైవాన్ని స్మరించటం అంటే మీరు వంశపరంపరాగతంగా ఏ దైవాన్ని ధ్యానిస్తున్నారో ఆ దైవాన్ని కులదైవం అంటారు. కులదైవాన్ని ధ్యానించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
అలాగే మీ ఇష్టదైవాన్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యప్రీతిగా, చంద్రప్రీతిగా గోధుమలు కొద్దిగా, బియ్యం కొద్దిగా విడివిడిగా దానాలుగా సమర్పించండి.
గురుగారు, తులారాశి వారికి ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో సూర్యుడు, సప్తమ చంద్రుడు, ఆరులో రాహువు. శుభప్రదమైన భవిష్యత్తు గోచరిస్తోంది. ఉత్సాహభరితంగా నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టండి. సకాలంలో శుభ ఫలితాలు అందుతాయి. ఉద్యోగపరంగా మంచి కాలం నడుస్తోంది. ప్రశాంతంగా ఆలోచించి పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సమాజానికి ఉపయోగపడే పనులు కొన్ని ఇప్పుడు చేస్తారు. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. నిరంతర సాధనతో బంగారు భవిష్యత్తుని సాధించండి. వెతుకుతున్నది దొరుకుతుంది, పోయినవి తిరిగి లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మనో చైతన్యం పెరుగుతుంది. బంధువుల యొక్క అనుగ్రహం, వారి యొక్క సహకారాలు ఉంటాయి. ఆశలు చిగురిస్తాయి. త్వరగా లక్ష్యం సిద్ధిస్తుంది. భవబంధాలు బలపడతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందించే అంశాలున్నాయి. వారం మధ్యలో ఒక ఆశయం నెరవేరుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి. వ్యాపారపరంగా ఏకాగ్రతను పెంచండి. ఆర్థిక పరంగా ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మంచి భవిష్యత్తు లభిస్తుంది.
గురుగారు, ఏ స్తోత్రాన్ని పఠించాలి రాశివారు?
తులారాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం ఉత్తమం.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
తులారాశి వారు శ్రీమన్నారాయణమూర్తిని దర్శించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో సూర్యుడు, షష్ఠంలో చంద్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతు శుక్రులు. శుభప్రదమైన కాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు శక్తివంతమైన విజయాన్ని ఇస్తాయి. శాశ్వతమైన స్థిరత్వం లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. తోటివారి నుండి తగినంత గుర్తింపు, సహాయ సహకారాలు లభిస్తాయి. సంతృప్తికరమైన ఫలితాలను ఉద్యోగంలో సాధిస్తారు. యోగ్యతను అనుసరించే అధికార లాభం కూడా ఉంటుంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు మీకు కలిసి వస్తాయి. సమాజంలో గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. భూగృహ వాహనాది యోగాలు సానుకూల సత్ఫలితాన్ని ఇస్తాయి. విందు వినోద భరితంగా కాలం ఆనందాన్ని ఇస్తుంది. మంచి భావనతో పనిచేయడం ద్వారా అధిక శుభాలు కలుగుతాయి. కాలం ఎంతగానో సహకరిస్తుంది. అవసరమైన మంచి ప్రణాళికలను సిద్ధం చేయండి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. ఆ దిశగా అడుగులు వేయండి. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనిచేయడం ద్వారాగా స్వయం కృషి విజయానికి సంకేతంగా భాసిల్లుతోంది. శుభప్రదమైన వార్తలతో ఆనందం సిద్ధిస్తుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలి వీరు?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి. అదృష్టమాత అయిన లక్ష్మీదేవిని స్మరించటం ఉత్తమం.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
లక్ష్మీనారాయణుల సందర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ వారం?
ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో కుజుడు, 3లో శని, దశమంలో కేతువు. ధర్మబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. వెంటనే విజయం లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం చాలా మంచిది. ఏకాగ్రతతో పనిచేయండి. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. తోటివారితో సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. అలాగే సంకుచిత భావాలతో మీకు ఇబ్బంది కలిగించాలని కొందరు ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుతో వ్యవహరించడం, అలాగే వివాదాలకు దూరంగా ఉండటం, అలాగే మంచిని సాధించడం కోసమై సౌమ్యంగా సమాధానాలు ఇవ్వటం చాలా అవసరం. అనవసరమైన విషయాల గురించి లోతుగా ఆలోచించవద్దు. వీలైనంత వరకు నష్టాన్ని నివారించండి. ప్రయత్నం చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా కృషి చేయండి. పట్టుదలతో పనిచేస్తే మీరు ఆశించిన ఫలితాలను మీరు పొందవచ్చు. వారం మధ్యలో మనోభీష్టం నెరవేరుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా వృత్తి వ్యాపారాల్లో కలిసొస్తుంది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు గాయత్రి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
గాయత్రీ దేవిని దర్శించండి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. పంచమంలో గురువు, తృతీయంలో రాహువు, 9లో శుక్రుడు. ముఖ్యమైన కార్యాల్లో విజయం సాధిస్తారు. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. అలాగే ముఖ్య కార్యాల్లో చురుగ్గా ఉండాలి. చెడు ఊహించవద్దు. దేనికి వెనకడుగు వేయొద్దు. భయం లేకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేయండి. వాయిదా వేయకుండా సకాలంలో పనులు పూర్తి చేసుకోవాలి. అలా పూర్తి చేయడం ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ఉండటం కోసమే ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. మీ మనోబలమే మీకు శ్రీరామ రక్షగా మిమ్మల్ని కాపాడుతుంది. గంభీరంగా ఉండండి. వ్యాపారంలో తీసుకునే నిర్ణయాలు 1కి 2 సార్లు పునరాలోచించండి.
ఆవేశపూరితంగా వ్యాపారంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడవద్దు. తోటివారితో సౌమ్యంగా వ్యవహరించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. శ్రమ అధికమైన ఆర్థికపరమైన లాభాలు గోచరిస్తున్నాయి. ఒక మంచి వార్త మానసిక శక్తినిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది.
మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మకర రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించండి.
మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
గాయత్రీ మంత్ర అధిష్టాన దేవత అయిన సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన గోధుమల్ని దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో చంద్రుడు, ఆరులో బుధుడు, ఎనిమిదిలో శుక్రుడు. మనోబలంతో పనిచేయండి. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు కలిసొస్తాయి. ధర్మ మార్గంలో లాభపడతారు. 10 మందికి ఉపయోగపడే పనులు చేపడతారు. కొన్ని విషయాల్లో చురుగ్గా వ్యవహరించండి. అలాగే కొన్ని విషయాల్లో చూచి చూడనట్టుగా ముందుకు సాగాలి. లోతుగా ఆలోచించి చెడుని మనసుకి గుర్తు చేసుకోవద్దు. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. కర్తవ్య దీక్షతో పనిచేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. విశేషమైన బుద్ధిబలంతో తీసుకునే నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. మీరు చేస్తున్న కృషి ఫలిస్తుంది. కొన్ని ఫలితాలు సానుకూలంగా వస్తాయి. ఉద్యోగపరంగా మిశ్రమ కాలం గోచరిస్తోంది. కాబట్టి సకాలంలో పనులు ప్రారంభించండి. ఇబ్బంది కలిగించే ఆలోచనలు ఏవీ చేయవద్దు. ఉత్సాహంగా ఆలోచించాలి. అలాగే ముఖ్యమైన కార్యాల్లో ఏకాగ్రతను పెంచండి. హుందాగా వ్యవహరించాలి. ఒత్తిడి కలగకుండా తోటి వారితో, తోటి అధికారులతో శాంతంగా వ్యవహరించడం, సమస్యల్ని పరిష్కరింపజేసుకోవడం, అభివృద్ధి కోసమై ప్రణాళికలు సిద్ధం చేయటం మంచిది. తొందరలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. నిరంతర సాధనతో విఘ్నాలను అధిగమించాలి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ధనయోగం మిశ్రమంగా ఉంది. తెలియని ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక నియంత్రణ ద్వారా భవిష్యత్తు సుస్థిరమవుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కుంభరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించండి.
ఏవేవి దానం చేయాలంటారు గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవి, మూడులో కుజుడు. ఉద్యోగ ఫలితాలు విశేషమైన శుభాన్నిస్తాయి. సుస్థిరత లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. చంచలత్వం పోతుంది. తోటివారి నుండి గుర్తింపు ఉంటుంది. అధికారులు మీ కృషిని గుర్తిస్తారు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి కాలం చక్కగా సహకరిస్తుంది. అధికార లాభాలు సూచితం.
ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ధర్మదేవత అనుగ్రహం వల్ల, పూర్వపుణ్యం వల్ల విశేషమైనటువంటి శక్తి లభిస్తుంది. అభివృద్ధిని సూచించే సాహసోపేతమైన ఆలోచనలతో కూడినటువంటి నిర్ణయాలని కార్యరూపంలోకి తీసుకురండి. ఒత్తిడిని జయించండి. ప్రశాంత చిత్తంతో ప్రణాళికల్ని సిద్ధం చేసి అందుకు అనుగుణంగా విజయాలు సాధించండి. ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. సాంకేతిక లోపాలు లేకుండా అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు సాగటం మంచిది. వ్యాపారంలో శ్రమ పెరిగినా మంచి జరుగుతుంది. సత్ఫలితాలు సాధించే వరకు కృషిని లక్ష్యాన్ని సిద్ధింపజేసే విధంగా కొనసాగించండి. లాభం కలుగుతుంది. ఆర్థిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. మొహమాటం వల్ల ఇబ్బందులు కలగకుండా అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఖర్చు చేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీ కృషి ఫలిస్తుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియజేస్తారా?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, మీనరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారి గురించి ఈ వారం వారికి ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు. ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.